మన పూర్ణిమలో కళ్యాణం సేల్స్ ప్రతి పదిహేను నమస్కారం అండి నేను శ్రీలత చీఫ్ క్లినికల్ డైటిషియన్ మెడికల్ హాస్పిటల్స్ మాదకు ఇవాళ మనము డ్రై ఫ్రూట్స్ గురించి తెలుసుకుందాం ఈ డ్రై ఫ్రూట్స్ లో ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అలాగే ఇది డయాబెటిక్స్ ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చా తీసుకోతే ఎంత మోతాదులో తీసుకోవచ్చో తెలుసుకుందాం ముఖ్యంగా మనకి సీజనల్ ఫ్రూట్స్ అనేవి ఉంటాయి సో మనకు సీజన్లో వచ్చినప్పుడు ఈ ఫ్రూట్స్ని తీసుకోవడం వలన మన శరీరానికి కావలసిన వైటమిన్స్ మినరల్స్ యాంటీ ఆక్సిడెంట్స్ ఫైబర్స్ అనేవి సమృద్ధిగా లభిస్తాయి ఒకవేళ మనకి ఇవి సీజన్లో లభించినప్పుడు మనకు ఫ్రూట్స్ దొరకనప్పుడు ఎలాంటి ఫ్రూట్స్ ఉండవు కాబట్టి వీటిని డ్రై చేయడం కానీ ఎండబెట్టడం కానీ తర్వాత దొరకనప్పుడు తీసుకోవడానికి ఇవి అవైలబిలిటీగా ఉంటాయని మనకి ఉద్దేశం సో అందుచేతనే మనకి ఎండు ద్రాక్ష కానీ కిష్మిష్ కానీ డ్రై ఫ్రూట్ లాగా లభిస్తుంది అలాగే అంజీరు ఎండు ఖర్జూరము వీటిని మనము డ్రై ఫ్రూట్స్ లాగా వాడుకుంటాం సో ఇవి యారబ్ కంట్రీస్లో వాళ్ళు డెజర్ట్స్లో ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళకి సీజనల్ ఫ్రూట్స్ దొరకవు కాబట్టి ఇది వాళ్ళు స్టార్ట్ చేసుకున్న కల్చర్ బట్ మనకైతే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఒకటి లేకపోతే ఇంకొక ఫ్రూట్ అనేది పండు ఖచ్చితంగా లభిస్తుంది కాబట్టి మనం డ్రై ఫ్రూట్స్ పైన ఎక్కువ డిపెండ్ అవ్వట్లేదు ఆర్ అవ్వము కానీ ఇప్పుడు మనం ఇది అడాప్ట్ చేసుకున్న కల్చర్ సో మనకి జనవరి నుండి డిసెంబర్ వరకు ప్రతి నెలలో పళ్ళు అనేవి లభిస్తాయి కొంచెం ఎక్కువ కాకపోతే కొంచెం తక్కువ సో మనకి ఎలాంటి డెఫిషియన్సీస్ అనేవి ఉండవు ప్రతిరోజు ఒక చిన్న టెన్నిస్ బాల్ సైజ్ ఫ్రూట్ తీసుకుంటే కనుక మనకి ఎటువంటి ఇబ్బందులు డెఫిషియన్సీస్ ఉంటావు సో ముఖ్యంగా మనకి న్యాచురల్గా గా ఈ డ్రై చేసే ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో వీటిలో మనకి పొటాషియం మెటాబై సల్ఫేట్ కానీ సోడియం బెన్జోయేట్ కానీ వేస్తూ ఉంటారు ముఖ్యంగా రంగు ఉండేవి మారకుండా ఆప్రికోట్స్ లాంటివి ఆరెంజ్ ఉండేవి వీటిలో సోడియం బెన్జోయేట్ వేస్తుంటారనమాట సో మనము జాగ్రత్తగా ఈ కెమికల్స్ ప్రిజర్వేటివ్స్కి దూరంగా ఉండాలి అనుకున్న వాళ్ళు వీటిని అవాయిడ్ చేయొచ్చు లేకపోతే వీటిని శుభ్రంగా నీటిలో కడిగి నానబెట్టి వాటిని తీసుకోవచ్చు అనమాట అలా చేయొచ్చు సో మనకి ఈ డ్రై ఫ్రూట్స్లో నేను చెప్పింది కాకుండా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క ఫ్రూట్ని వాటిని స్లైసెస్ కింద చాప్ చేసి షుగర్ వేసి బాగా కుక్ ఆర్ సన్ డ్రై చేసిన షుగర్ సిరప్లో వాటిని మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి మనం సూపర్ మార్కెట్లో స్టెప్ ఇన్ అయిన తర్వాత వెంటనే రకరకాల కలర్లో మనకి చెర్రీ ప్రూన్స్ ప్లమ్స్ పీచ్ పేర్ కివీ ఇలా రకరకాల కలర్స్లో మనకి లభిస్తూ అన్నమాట ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే వీటిపైన ఎక్కువ మోతాదులు షుగర్ కోట్ అయి ఉంటుందన్నమాట వీటిలో చాలా కాన్సన్ట్రేటెడ్ షుగర్స్ కూడా ఫ్రూట్లో ఉంటాయి కాబట్టి డయాబెటిక్స్ వీటిని అవాయిడ్ చేస్తే మంచిది ఒకవేళ మనము ఎటువంటి ఫ్రెష్ ఫ్రూట్స్ దొరకట్లేదు అన్నప్పుడే మనం డ్రై ఫ్రూట్స్ని డయాబెటిక్స్కి ఎంకరేజ్ చేయాల్సి ఉంటుంది అలాగే వీళ్ళకి ఒకటి ఏంటంటే ఒక మిత్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అనగానే నట్స్ని డ్రై ఫ్రూట్స్ అనుకుంటూ ఉంటారు సో నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్ డ్రైనేవి చాలా మంచిది డయాబెటిక్స్కి ముఖ్యంగా మనము ఆక్రోట్ కానీ బాదం పిస్తా చిల్గోజా లేకపోతే పుచ్చిపండు గింజలు కానీ దోసపండు గింజలు కానీ చియా సీడ్స్ ఆవిసెలు తర్వాత నువ్వులు పల్లీలు జీడిపప్పు ఇలాంటివి వీళ్ళకు ఎంతో మేలు చేస్తాయన్నమాట సో వీటిలో ఉండే మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఏవైతే ఉంటాయో ఇవి వీళ్ళ గుండెని ప్రొటెక్ట్ చేస్తాయన్నమాట అలాగే కొలెస్ట్రాల్ పైలప్ అవ్వకుండా చేస్తూ ఉంటాయి కాబట్టి ఇలాంటి నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్ని డయాబెటిక్స్ ప్రతిరోజు ఒక గుప్పెడు లేదా ఒక ముప్ప ఉబ్బడి తీసుకోవడం వలన వాళ్ళకి ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి లభిస్తాయి ఈ డయాబెటిక్స్లో ఉండే ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఉంటుందో ఈ నట్స్ తీసుకోవడం వలన తగ్గుతుందనమాట అదే వీళ్ళు స్వీట్గా ఉండే డ్రై ఫ్రూట్స్ షుగర్ డెబ్ట్ తీసుకోవడం వలన ఇన్ఫ్లమేషన్ అనేది పెరుగుతుంది సో ఇంత గొప్ప హెల్త్ బెనిఫిట్ అనేది మనకి నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్లో ఉంటుంది కాబట్టి వీటిని నానబెట్టి తోలు తీసేసి తీసుకోవడం కానీ లేకపోతే మూకుల్లో ఈ గింజ దాన్ని గింజల్ని నూనె నూనె గింజల్ని వేయించి తీసుకోవచ్చు అనమాట లేకపోతే శాలడ్ పైన జల్లుకోవడం కానీ చపాతీలు జొన్న రొట్టెల్లో వేసుకోవడం కానీ అంటే మనం నువ్వులు వేయడం కానీ లేకపోతే అవిసల్ని వేయడం కానీ ఆవిసల్ని చట్నీ కానీ చట్నీ పౌడర్స్ ఇలా చేసుకోవచ్చు అనమాట సో కంట్రోల్ డయాబెటిక్స్ వాళ్ళు ఎండు ఖర్జూరం కానీ అంజీర్ కానీ మునక్క ఆర్ పెద్దగా ఉండే ద్రాక్షలు చాలా పొడుగ్గా ఉంటాయి చప్పగా ఉంటాయి సో ఇలాంటివి తీసుకోవచ్చు లేదా డ్రై ఆప్రికాట్స్ కూడా తీసుకోవచ్చు అనమాట బట్ షుగర్ కోటెడ్వి ఎటువంటి డయాబెటిక్స్కి కూడా రికమెండెడ్ కాదు హై బ్లడ్ ప్రెషర్ కానీ బీపీతో సఫర్ అయ్యే వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకుంటే కనుక బ్లడ్ ప్రెషర్స్ని కంట్రోల్లో చేసుకోవచ్చు అలాగే ఎలాంటి ఆహారం అవాయిడ్ చేయాలో తెలుసుకుందాం ముఖ్యంగా మనకి హై బ్లడ్ ప్రెషర్ అనేది రకరకాల కారణాల వల్ల వస్తుందనమాట ఇది మన జెనెటిక్సే ఉండొచ్చు లేకపోతే ఒత్తిడి కానీ స్ట్రెస్ ఉండొచ్చు లేకపోతే మన సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండొచ్చు లేకపోతే మన స్థూలకాయం కానీ అధిక బరువు ఉండొచ్చు మనం తీసుకునే ఆహారమైనా ఉండొచ్చు ఇలా లేకపోతే ఇంకా కొన్ని జబ్బుల ద్వారా కూడా మనకి హై బ్లడ్ ప్రెషర్ రావచ్చు లేదు మనం దీర్ఘకాలికంగా తీసుకునే మాత్ర వలన సైడ్ ఎఫెక్ట్గా హై బ్లడ్ ప్రెషర్ రావచ్చు అనమాట హై బ్లడ్ ప్రెషర్ వచ్చినప్పుడు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనము ఉప్పు తక్కువగా తీసుకోవాలి మోస్ట్ ఇంపార్టెంట్ అలాగే ఆహారంలో పొటాషియం కంటెంట్ని పెంచుకోవాలి ఉప్పు మనం తీసుకునే ఆహారంలో చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది ముఖ్యంగా మనం పొద్దున్న బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి డిన్నర్ వరకు ప్రతి వాటిలోనూ ఉప్పు వేస్తూనే ఉంటాం సో మనం బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ ఇడ్లీ ఉప్మా దోశ చపాతీ ఉత్తప్పం పెసరట్టు ఇలా ప్రతి ఒక్క పిండిలోనూ మనం ఉప్పు వేస్తాం అలాగే మనం తీసుకునే చట్నీ సాంబార్ పొడి వీటిల్లో కూడా ఉప్పు వేస్తూనే ఉంటాం అలాగే మనం లంచ్లో డిన్నర్లో తీసుకునే కూర పప్పు సాంబార్ చట్నీలో ఉప్పు వేసుకుంటాం మనం తీసుకునే అప్పడాలు వడియాలు జాడిపచ్చళ్ళు ఊరగాయల్లో చాలా ఉప్పు ఉంటుంది చెప్పనంత ఉప్పు ఉంటుంది సో ఇలా మనం ప్రతి ఆహారంలోనూ ఉప్పు తీసుకుంటాం కొంతమందిలో సాలడ్స్ కానీ ఫ్రూట్స్ పళ్ళు తినమంటే వాటిపైన కూడా ఉప్పు వేసుకుంటారు సో ఇలాంటి ఫాల్టీ హ్యాబిట్స్ మనం మజ్జిగలో ఉప్పు వేసుకోవడం కానీ పెరుగులో ఉప్పు వేసుకోవడం కానీ ఆవకాయ రోజు నంచుకొని తినడం కానీ ఇలాంటివి చేయడం వలన మన హార్ట్ మసిల్ అనేది చాలా వీక్ అవుతుంది హై బ్లడ్ ప్రెషర్ అన్కంట్రోల్లో వచ్చేస్తుంది అన్నమాట సో అందుకే అప్పడాలు వడియాలు జాడీ పచ్చళ్ళు అలాగే ఉప్పుకు సంబంధించిన సాల్టెడ్ బటర్ చీజ్ సాస్ కెచప్స్ ఇలాంటివి ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి మనము రకరకాల సేవరీ ఐటమ్స్ ప్యాకెట్స్లో దొరుకుతుంటాయి బ్రాండెడ్ వీ చాలాను చిప్స్ కానీ ఈ నమ్కిన్స్ కానీ వీటిలో ఎక్కువ మోతాదులో ఉప్పు లభిస్తుంది మనం తీసుకునే జంతికలు కానీ చక్రాలు కానీ వీటిల్లో కూడా ఉప్పు ఉంటుంది మనం బయట చేసే వాటిలో సోడా ఉప్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని అవాయిడ్ చేస్తే మంచిదన్నమాట అలాగే వీళ్ళలో ఉప్పు చేపలు కానీ ఇంకా ఎండు చేపలు ఉప్పులో ఉండేవి ఇలాంటివి కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుందన్నమాట సో ఏవైతే వీళ్ళకు స్నాక్ ఐటెం తినాలనిపిస్తే కొద్ది మోతాదులో తక్కువ ఉప్పు వేస్ట్ చేసుకోవడం కానీ ఉప్పు లేకుండా చేసుకోవడం చాలా మంచిది ఇంకా మజ్జిగలో సూప్లో పెరుగన్నంలో ఉప్పు లేకపోతేనే చాలా మంచిది సో హై బ్లడ్ ప్రెషర్ ఉండే వాళ్ళకి అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు ప్రతిరోజు సగం చాయ్ చెంచా ఉప్పు వాడాలని తెలుపుతున్నారు అంటే టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ పర్ డే అని అర్థం సో ఈ టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంటే సగం గ్రామ్ మనకి ఉప్పు పొద్దున బ్రేక్ఫాస్ట్కి అలాగే ఒక గ్రామ్ మధ్యాహ్నం ఇంకో గ్రామ్ రాత్రి తీసుకుంటే వీళ్ళ బ్లడ్ ప్రెషర్స్ చాలా కంట్రోల్లో ఉంటాయి ఇంకా వీళ్ళలో ఆహారంలో పొటాషియం కంటెంట్ అనేది మనం ఎక్కువగా ఇవ్వాలి పొటాషియం సోడియం అనేది యాంటగానిస్టిక్గా పనిచేస్తాయి అన్నమాట సో మనం ఈ పొటాషియం ఆకుకూరలు కూరగాయలు పళ్ళు పప్పు దినుసులు అలాగే కొన్ని రకాల చిరుధాన్యాల్లో లభిస్తాయన్నమాట సో ముఖ్యంగా అన్నిటికన్నా ఎక్కువ పొటాషియం అనేది పప్పు లభిస్తుంది సో పప్పు సూప్ కానీ పప్పుని మనము మొలకల కింద కానీ గుగ్గిళ్ళు ఉడికించి కానీ బట్టిలో ఉప్పు లేకుండా ఆడించిన శనగలు బఠానీలు తీసుకోవడం వలన మనకు మంచి పొటాషియం లభిస్తుంది అలాగే మనము ప్రతిరోజు మూడు పూట్ల ఒక చిన్న కప్పు నిండా కనీసం వెజిటేబుల్ సాలడ్ అంటే ఒక టొమాటో ఒక ఉల్లిపాయ అలాగే ఒక క్యారెట్ బీట్రూట్ అన్ని కొన్ని కొన్ని ముక్కలు ఇలా పొద్దున్నుంచి సాయంత్రం వరకు మూడు పూటలా ఒక కప్పు శాలడు అలాగే ఆకుకూరలు కూరగాయలు సమృద్ధిగా ఆహారంలో చేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ వీటితో పాటు మనకు ఒక గుప్పెడు పలుకులు పలుకుల్లో కూడా పొటాషియం అనేది చాలా బాగుంటుంది వీటిని కూడా నానబెట్టి తీసుకోవచ్చు సో ఖచ్చితంగా నూనె నూనె గింజలు కానీ పలుకులు కానీ ఒక గుప్పెడు ఆహారంలో చేర్చుకోవాలి ముఖ్యంగా చియా సీడ్స్ కానీ ఫ్లాక్ సీడ్స్ గుమ్మడి గింజలు వాటర్ మెలన్ సీడ్స్ మాస్క్ మెలన్ సీడ్స్ ఇలాంటివి చేర్చుకోవడము లేదా బాదం పిస్తా అక్రోట్ చిల్కోజా మెకాడిమియానట్స్ పీకెన్స్ నట్స్ హేజల్ నట్స్ ఇలాంటివి చేర్చుకోవాలి ఆహారంలో సో వీటిలో మనకి మంచి పొటాషియం లభిస్తుంది అలాగే రాగుల్లో కూడా పొటాషియం లభిస్తుంది రాగిని జావ కింద కానీ రొట్టె ముద్ద కింద తీసుకోవచ్చు అలాగే జొన్నలు సజ్జల్లో కూడా మనకు మంచి పొటాషియం లభిస్తుంది అనమాట ఎప్పుడే కానీ మనం పండు తీసుకున్నప్పుడు దాని తొన తీయకూడదు పండులో ఉండే తొనలపైనే ఎక్కువ మనకి పొటాషియం లభిస్తుంది కాబట్టి మనం ఫ్రూట్స్ని పీల్ చేయకూడదు అనమాట సో ఇలా ప్రతిరోజు ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఫ్రూట్స్ తీసుకోవడం చాలా మంచిది కొబ్బరి బోండంలో మనకి మంచి పొటాషియం అనేది లభిస్తుంది అనమాట సో జ్యూసులు కాకుండా ఒక ఫ్రూట్ తీసుకోవడము అప్పుడప్పుడు వారంలో రెండు మూడు సార్లు మనము కొబ్బరి బోండం తాగడం వలన మన బ్లడ్ ప్రెషర్స్ అనేవి బాగా కంట్రోల్లోకి వస్తాయి సో మన జీవన శైలి అనేది మార్చుకోవాలి మంచి ఎక్సర్సైజ్ వాకింగ్ జాగింగ్ యోగా ఇలాంటివి చేయడం చాలా ఇంపార్టెంట్ అలాగే మనము వాకింగ్ చేసేటప్పుడు కొంచెం లైట్ మ్యూజిక్ కానీ లేకపోతే కూర్చొని కాసేపు మెడిటేషన్ చేయడం వలన కూడా మన మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది దీంతో బ్లడ్ ప్రెషర్స్ అనేవి చాలా కరెక్ట్ చేసుకోవచ్చు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వలన హై బ్లడ్ ప్రెషర్ వచ్చే ఆస్కారం ఎక్కువ ఉంటుంది బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో చేసుకోకపోతే కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వడము స్ట్రోక్ రావడము హార్ట్ ఫెయిల్యూర్ అవ్వడము ఇలాంటివి ఎన్నో రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో అందుచేతనే మనము డయాటరీ అప్రోచ్ టు స్టాప్ హైపర్ టెన్షన్ డయాష్ డైట్ ఇందులో ఉప్పు తక్కువగా పొటాషియం ఎక్కువగా ఆకుకూరలు కూరగాయలు చిరుధాన్యాలు గింజ ధాన్యాలు కొవ్వులేని పాలు అలాగే చేపలు తోలు తీసేసిన కోడి మాంసం కోడిగుడ్డు ఇలాంటివి నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్ మన ఆహారంలో చేర్చుకోవడం వలన హై బ్లడ్ ప్రెషర్ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది కొలెస్ట్రాల్ మన శరీరంలో నార్మల్ లిమిట్స్లో ఉండాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి అలాగే ఎటువంటి ఆహారంతో మన శరీరంలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది తెలుసుకుందాం సో ఈ మధ్యకాలంలో మనకి ఈ మెడికల్ ఫీల్డ్ పైన బాగా అవేర్నెస్ పెరిగిపోయి అందరూ ఫ్రీక్వెంట్గా మెడికల్ చెకప్స్ అనేవి చేయించుకుంటున్నారు ఈ మెడికల్ చెకప్స్లో ముఖ్యంగా మనకి లిపిడ్ ప్రొఫైల్ అని ఉంటుందన్నమాట ఈ లిపిడ్ ప్రొఫైల్లో కొలెస్ట్రాల్ ట్రైగ్లెజరైడ్స్ టోటల్ కొలెస్ట్రాల్ తర్వాత హెచ్డిఎల్ విఎల్డిఎల్ ఇలా ఉంటాయన్నమాట సో వీటిలో కొలెస్ట్రాల్ అనేది మన శరీరంలో లివర్లో ఉత్పత్తి అవుతుందన్నమాట ఇది మన శరీరానికి ఎంత మోతాదులో కావాలో అది ఉత్పత్తి చేస్తుంది మిగతాది మనము ఆహారం ద్వారా తీసుకుంటాం సో మనకి అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు రోజుకి మూడు వందల కొలెస్ట్రాల్ ఆహారం ఆహారంతో తీసుకోవచ్చు అని రికమెండ్ చేస్తున్నారనమాట సో నిత్యం మనం తీసుకునే ఆహారంలో కొంత మేరకు కొలెస్ట్రాల్ అనేది లభిస్తుందన్నమాట ముఖ్యంగా మనము పాలు పాల ఉత్పత్తులు అంటే గేదె పాలు కానీ ఆవు పాలు తీసుకోవడం వలన మనకు కొంత మేరకు కొలెస్ట్రాల్ అనేది లభిస్తుందన్నమాట అలాగే ఈ పాలతో చేసిన పెరుగు తర్వాత చీజ్ కానీ బటర్ వీటిలో మనకి కొలెస్ట్రాల్ లభిస్తుంది ఏవైనా యానిమల్ బేస్డ్ ఫుడ్స్లో కానీ మనకి కొలెస్ట్రాల్ లభిస్తుంది ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్లో కొలెస్ట్రాల్ ఉండదు ఇలా ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వలన శరీరంలో కొలెస్ట్రాల్ ప్రొడ్యూస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఎస్పెషల్లీ నూనెలు కొవ్వు పదార్థం ప్లాంట్లో నుంచి వచ్చే వాటిలో ఎక్కువ తీసుకోవడం వలన మనకి కొలెస్ట్రాల్ పెరుగుతుంది సో ఈ కొలెస్ట్రాల్ మనకి పాలు పాలు ఉత్పత్తులతో సహా మనకి నాన్ వెజ్ ఫుడ్ ఐటమ్స్లో ఉంటుందన్నమాట ముఖ్యంగా మేక మాంసము గొర్రె మాంసము పంది మాంసము ఆవు మాంసం వీటిలో మనకి ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంటుంది అలాగే మనకు కొంత మేరకు పీతలు రొయ్యల్లో కూడా కొలెస్ట్రాల్ లభిస్తుందన్నమాట సో మనం ఎప్పుడైతే కొన్ని రకాల ఆహారాలని బాగా రీఫైన్డ్గా ఉండేసి డాల్డా ఎక్కువ మోతాదులో వాడే ఆహారంలో కూడా మనకి కొలెస్ట్రాల్ పెరుగుతుందనమాట మనము కేఎఫ్సీ తీసుకోవడం కానీ లేకపోతే ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకోవడం కానీ పఫ్స్ తినడము వెజ్ పఫ్స్ డోనట్స్ వీటిలో ఏంటంటే డాల్డా ఎక్కువగా యూజ్ చేస్తుంటారు అలాగే రకరకాల బేకరీ బిస్కెట్స్ కానీ ఇంకా బేకరీ ప్రోడక్ట్స్ కానీ మనకు ఎక్కువ మోతాదులో డాల్డా పోమ్ ఆయిల్ వాడతారు కాబట్టి ఖచ్చితంగా మన కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుందనమాట వీటిలో ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి ఇలాంటి ప్రాసెస్ ఫుడ్స్లో వీటి వల్లనే మన శరీరంలో ఉండాల్సిన కొలెస్ట్రాల్ కన్నా ఎక్కువగా పెరుగుతుంది ఇలా మనకి కొలెస్ట్రాల్లో హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ విఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఉంటాయి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది మన హార్ట్ని ప్రొటెక్ట్ చేస్తుంది మన గుండెని ప్రొటెక్ట్ చేస్తుంది ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అనేది మనకి రిస్క్ అనమాట దీంతో మనకి గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అన్నమాట సో ఈ కొలెస్ట్రాల్ని మనము ఎలా తగ్గించుకోవాలి మన ఫ్యాట్ కంటెంట్ని లిమిట్గా తీసుకోవాలి మోతాదుగా తీసుకోవాలి పలుకులు నూనె గింజలు ఆహారంలో చేర్చుకునేలాగా చూసుకోవాలి ముఖ్యంగా మనం వాల్నట్స్ కానీ ఆక్రోట్ మన ఆహారంలో ఉండేలాగా చూసుకోవాలి అలాగే బాదాం పిస్తా ఇలాంటివి పిస్తా తర్వాత మనం కాజుపప్పు కూడా కొంత మేరకు తీసుకోవచ్చు ఎక్కువ మోతాదులో కాదు అలాగే నూనె గింజల్లో మనకి చియా సీడ్స్ కానీ ఆవాలు నువ్వులు తర్వాత షాఫ్లర్ కానీ పొద్దుతెరుగు పువ్వుల్లో కుసుమ నూనె ఉంటుంది కుసుమ గింజలు కానీ అలాగే మనము పంప్కిన్ గింజలు కానీ దోసపండు ఇంకా పుచ్చపండు ఇలాంటి గింజల్ని మనం ఆహారంలో చేర్చుకోవచ్చు నువ్వులు కూడా మనకి చాలా శ్రేష్టం సో ఇలాంటి గింజల్ని మనము ఆహారంలో చేర్చుకోవాలి వీటితో మనకి హెల్దీ హెచ్డిఎల్ అనేది ఇంప్రూవ్ అవుతుందనమాట ఎస్పెషల్గా మన టోటల్ కొలెస్ట్రాల్ మన విఎల్డిఎల్ తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు మనము ఫ్లాక్ సీడ్స్ అంటే అవిస గింజలు చియా గింజల్ని మన ఆహారంలో చేర్చుకోవాలి ఇవి చాలా తక్కువ డబ్బులకే రాగలుగుతాయి కాబట్టి మనం వీటిని ప్రిఫర్ చేయొచ్చు లేకపోతే వాల్నట్స్ లేకపోతే చేప మాంసం అనేది మనకు ఎక్సలెంట్ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ లభిస్తుంది ఇది కూడా మన చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందనమాట ఇంకా వెజిటేరియన్స్లో ఎలాంటివి మన కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయంటే వీటిలో అయితే సాలిబుల్ ఫైబర్ ఉంటుందో అంటే మనం క్యారెట్స్లో ఉండేది సాలిబుల్ ఫైబర్ మెంతుల్లో ఉండేది సాలిబుల్ ఫైబర్ అలాగే పపాయాలు యాపిల్లో వీటిల్లో ఉండేటివి సాలిబుల్ ఫైబర్ అనమాట ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది మన కూరగాయల్లో పళ్ళల్లో గింజలో ఉండేవి తొనలో ఉండేవి అంటే అవి చాలా గట్టిగా గరుసుగా ఉంటాయి సో వీటిలో ఇన్సాలిబుల్ ఫైబర్ ఉంటుందన్నమాట మనకు ఎస్పెషల్లీ సాలిబుల్ ఫైబర్తో మన కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది సో మనము సాలడ్స్ బీట్రూట్ కానీ కీర ఉల్లిపాయ టొమాటో క్యాబేజ్ ఇలాంటివి మనం ఆహారంలో ఖచ్చితంగా ప్రతిరోజు ఉండేలాగా చూసుకోవాలి అలాగే పళ్ళల్లో ఇంతకుముందు నేను చెప్పినట్టు పళ్ళు తీసుకుంటే కనుక మన కొలెస్ట్రాల్ తగ్గుతుంది అలాగే మనం తీసుకునే నూనె మోతాదుగా తీసుకోవాలి సగటుగా మనిషికి ఇరవై నుంచి ముప్పై గ్రాముల నూనె ప్రతిరోజు అవసరం ఉంటుందన్నమాట దీనికన్నా మించకూడదు ఈ ఇరవై నుంచి ముప్పై గ్రాముల్లోనే మన నెయ్యి కానీ వెన్న కానీ నూనె కానీ ఉండాల్సింది అలాగే డాల్డాని పామ్ ఆయిల్ని అవాయిడ్ చేస్తే చాలా మంచిది మనం బేకరీ ప్రోడక్ట్స్ తీసుకోకపోతేనే శ్రేష్టం ఎప్పుడో ఒకసారి కొంత మేరకు తీసుకుంటే నష్టం లేదు ఇప్పుడు ట్రెండ్లో కేక్స్ ఫుడ్డింగ్స్ డోనట్స్ పిజ్జాస్ బర్గర్స్ ఇలాంటివి తీసుకున్నప్పుడు మన కొలెస్ట్రాల్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది సో ఇలాంటివి అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండాలి మంచి వ్యాయామము హెల్దీ నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్ హెల్దీ ఫ్యాటీ ఫిషెస్ కానీ డీప్ వాటర్ ఫిషెస్ అంటే హెరింగ్ ట్యూనా ట్రాట్ సాడీన్ మ్యాక్రల్ ఇలాంటి చేపల్ని మన ఆహారంలో చేర్చుకుంటూ ఆకుకూరలు వంద గ్రాములు ప్రతిరోజు ఉండేలాగా చూడాలి అలాగే సాలడ్స్ కూరగాయల వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో అరకిలో ఉండేలాగా చూసుకోవాలి ప్రతిరోజు చిరుధాన్యాలు గింజ ధాన్యాలని ఆహారంలో చేర్చుకుంటూ పప్పు పప్పు దినుసులు ఆహారంలో ఉండేలాగా కొవ్వులేని ఆర్ వెన్న తీసేసిన పాలు పాల ఉత్పత్తులు ఆహారంలో చేర్చుకుంటూ తక్కువ మోతాదులో పంచదార తేనె వాడుకుంటూ మంచి వ్యాయామం చేయడం వలన మనం కొలెస్ట్రాల్కి దూరంగా ఉండొచ్చు థాంక్యూ సో వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హస్ Taught you whatever you can do without expecting బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది